రాజవరంలో దారుణం. రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేని నడి రోడ్డుపై అతి కిరాతకంగా కత్తితో పొడిచాడు షో అనే యువకుడు.
ఎందుకు పొడిచాడు? ఎందుకు పొడిచాడు? ఎందుకు పొడిచాడు?
ఇన్నాళ్ళు అన్నదమ్ముల్లా ఉన్న కైగల పరశురాం షో మధ్య అసలేం జరిగింది?
ఎందుకు పొడుగు సచ్చారా?
ఎందుకు పొడుచుకుని చచ్చారా?
బుర్ర హీట్ ఎక్కిపోతుంది బాబు, మీరేం తెలుసుకుని చెప్పండి.
నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాం మేడం, ఈ లోప పొడి చేశారు.
సిబిఐతో ఎంక్వైరీ చేయించే వరకు మేము ఊరుకోము.
ఎందుకు పొడిచామో మాకు తెలదండి, పొద్దు నుంచి జుట్టు పీక్కుంటున్నాం.
అసలు ఎందుకు పొడిచాడనే విషయాన్ని మనం రాజవరంలో ఉన్న మా రిపోర్టర్ ఎక్స్ప్రెస్ అడిగి తెలుసుకుందాం.
సంధ్య, ఇప్పుడు మన ఊరి మధ్యలో ఉన్నాం. అసలు ఎందుకు పొడిచాడు అనే ఒక విషయం ఊరి జనాల్ని అడిగి కనుక్కుందాం.
నా పేరు పుకారండి. ఈ ఊర్లో ఏం జరిగినా ఏ అప్డేట్ అయినా నా వల్లే ఈ ఊరి జనాలకు తెలుస్తుందండి.
నువ్వు వర్జిన వంక ఎవడికి కావాలయ్యా? అడిగి చెప్పు.
షోనా ఎందుకు పొడిచావునా?
బాబు నాకేం తెలీదురా బాబు.
ఏంటి సార్ ఇది సార్ మీరు?
ఓ బాబు ఎందుకు పొడిచారో నాకు తెలీదురా బాబు.
అసలు ఎందుకు పొడిచాడో తెలుసా?
తెలీదండి, తెలీదు.
తెలీదంట సంచా. షో అనేవాడు మీ ఎమ్మెల్యేని ఎందుకు పొడిచాడో అర్థం కాకుండా సస్తా ఉంటే మీరు కూర్చొని చీరలు, జాకెట్లు, లంగాలు కొంటారు మీ ఆడసంతా.
జనాలు ఇలా పిచ్చెక్కిపోతుంటే మాకు సాటిస్ఫాక్షన్ రావట్లేదు. ఈ టైంలో బాంబు పెడితే అదిరిపోతాయి.
ఇదిగో ఎలక్కాయ్. షో ఎమ్మెల్యేని ఎందుకు పొడిచారు మీరు చెప్పండి.
ఆడో పెద్ద ఎదవండి, ఎమ్మెల్యేని కత్తితో మాత్రమే పొడిచాడు, నన్ను వెన్ను పొడి పొడిచాడు.
ఏం లేదు సంజ, వాడి కోసం ఇటు బాంబు పెడితే ఈడు వదిలేసి ఆడు వెళ్ళిపోయాడు. వావట్టు సంజ.
నీకెలా తెలుసు?
ఒకడేమో కత్తితో ఇష్టం వచ్చినట్టు కసా కసాని పొడి చేస్తాడు, ఇంకోడేమో బాంబులు వేసుకుని తిరుగుతాడు. సంధ్య వాడికి నెంబర్ ఇచ్చి మాకు తెలుపు సంధ్య.
దేవుడయ్యా మా ఎమ్మెల్యే దేవుడు.
ఎవర్రా మీరంతా?
హాస్పిటల్ బయట మాత్రం
ఎందుకు పొడిచారు?
తమ ప్రియతమ నాయకుడికి
రాము ఎక్కడ? ఆ ఎదవ ఎందుకు పొడిచాడో తెలియదు కానీ రెండు రోజులు గడిస్తే కానీ ఏం చెప్పలేమని సానుభూతి క్రియేట్ చేయండి.
పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ప్లీజ్ దయచేసి కొంచెం సహకరించండి.
డ్రైవర్ గారు, ఎందుకు పొడిచాడో నీకు తెలుసా?
Saibaba water supply nine eight four double eight seven double zero.
Sir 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 please sir please sir వదిలేండి సార్, జాకెట్ కుట్టు వచ్చేస్తాను సార్. ఒరే అసలు ఎందుకు పొడిచారా? ఈ విషయం గురించి తెలియక జనాలు బయట పిచ్చెక్కిపోతున్నారు.
ఎమ్మెల్యే గారి పిఏ ఇప్పుడే అందుబాటులోకి వచ్చారు. నాటు నాటు డ్రెస్ లో మంచి అనారోగ్యంగా ఉన్నారు. ఆయన నాటికి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ ఇట్లా సార్, సార్ మీరు చెప్పండి సార్.
ఆయనకి ఎంతో ఇష్టమైన మాదక ద్రవ్యాలు కూడా తీసుకునే పరిస్థితి.
ఇప్పుడే దొరికిన సెన్సేషనల్ న్యూస్.
ఎమ్మెల్యే గారికి మాదక ద్రవ్యాల అలవాటు
తీసుకునే పరిస్థితిలో కూడా మా ఎమ్మెల్యే గారు లేరండి.
ఈ నెల జైల్లో చూడటం చాలా ఆనందంగా ఉంది, కానీ నవ్వితే పుడిసేత్తనం భయం వేస్తుంది.
ఏం చేశారా?
బాంబు పెట్టాం.
బాంబే
నొక్కింది నువ్వే కదరా.
టెర్రరిస్ట్ కేసు, దేశద్రోహం. ఇంకా ఒకసారి ఊరి శిక్ష కూడా చేసేస్తారా?
చచ్చిపో జాకెట్ కొట్టలేదురా.
ఊరేస్తారంటే జాకెట్ అంటే ఏంట్రా?
ఇదే మనకు మంచి అవకాశం. ఆ షోని మన పార్టీలోకి తీసుకుంటే మన పార్టీ హైలైట్ అవుద్దిరా.
చెప్పారండి.
సానుభూతి కోసం ఎమ్మెల్యేనే పొడిపించుకున్నాను ఒక్క మాట చెప్పు షో. నీకు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే గారిని ఎందుకు పొడిచారు? అసలు ఎమ్మెల్యే గారిని పొడవడానికి గల కారణం ఏంటి చెప్పండి సార్. సార్ చెప్పండి.
అసలు ఎవరి రంగారెడ్డి?
షో ఎమ్మెల్యే గారిని పొడవడానికి రంగారెడ్డికి ఉన్న లింక్ ఏంటి?
ఇప్పుడు పుకారు గారి సమాధానం విందాం, చెప్పండి సార్. రాజవరం చూసావా సంధ్య, రాజవరం ప్రజలు నిజాన్ని అడిగితే జారుకుంటున్నారు. ఓటు స్టూడియో సంధ్య వినపడిందా?
అన్నిసార్లు నా పేరు పిలవాల్సిన అవసరం లేదు ఎక్స్ప్రెస్, జస్ట్ న్యూస్.
సరే సంధ్య.
ఈ రోజు సెంటర్ లో ఎన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయంటే అది ఆయన చలవే.
మరి ఇంత మంచి పనులు చేసిన రంగారెడ్డి గారి గురించి జనాలకు ఎందుకు తెలియడం లేదు?
అంత మంచి మనిషిని చంపేసిన కుటుంబంలోని వ్యక్తిని మీరు ఎందుకు ఎమ్మెల్యే చేశారు?
One minute.
మాకొద్దు సార్, ఈ ఎమ్మెల్యే మాకొద్దు.
అసలు ఆ ఎమ్మెల్యే మాకు వద్దమ్మా. అనవసరంగా మా బంధువులకి మా చుట్టాలు చెప్పాను, ఆ నా కొడుకు ఓటేమని
మమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడుతున్నాడండి. ఇక్కడ కర్రించుకుని ఇక్కడ కొట్టాడండి. చచ్చిపోయినేమో అనిపించిందండి. మేము ఇక్కడే ధైర్యంగా ఉండాలంటే ఎమ్మెల్యేని ఉరి తీయాలి.
ఎమ్మెల్యే గారు చాలా తప్పులు చేశారు. బంగారం లాంటి విశ్వం గారి షాప్ మీద నిందలు వేయించాడు.
షోని ఇంకాసేపట్లో కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
సార్ ఎమ్మెల్యే గారిని ఎందుకు పొడిచారో చెప్పాలి సార్. సార్ చెప్పండి. హలో సార్,
అతను ఎందుకు పొడిచారు? అరే దేనికి ఏది ఇస్తారు కూడా నీకు తెలియదు. ఎందుకు పొడిచారు బ్రదర్, ఎందుకు పొడిచారు?
నేనేదో చేసి మా నాన్న ఒప్పించుకునేదాన్ని కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకేం అర్థం కావట్లేదు. శౌర్య, శౌర్య
సార్ ఇప్పుడే చెప్పండి సార్, ఎమ్మెల్యే గారు ఎందుకు పొడిచారు సార్? సార్ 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 చెప్పాలి సార్. సార్ సార్ మిమ్మల్ని సార్.
బాబాయ్ కొంచెం తీస్తారా? కంగారు పడద్దు, మీరు వదిలిన వాళ్ళు నన్ను వదలరు. మీకు ఎలా చెప్తే అర్థం అవుద్దని నేను జైల్లో చాలా ఆలోచించా. మా ఊరి సిటీ కేబుల్ అని అడిగా, ఒక మంచి విషయం చెప్తా కవర్ చేస్తావా అని. అలాంటిది ఒక్కరిని పొడిచేసరికి స్టేట్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చేసింది.
అసలు ఎందుకు పొడిచావునా?
నన్ను చెప్పనీరా, ఆగరా. ఒక చెడుకు కానీ వైలెన్స్కి కానీ మీరిచ్చే అటెన్షన్, ఎంకరేజ్మెంట్కి, మీడియాకి, జనాలకి నా హ్యాట్స్ ఆఫ్.
అసలు నేను ఎందుకు పొడిచాను, అసలు ఆ రంగారెడ్డి గారికి దీనికి లింక్ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట. అసలు రంగారెడ్డి గారిని చంపడం వల్లే ఆ సెంటర్కి రంగబలి సెంటర్ అని పేరు వచ్చిందని మన ఊర్లో చదివే బొడ్డోడికి కూడా తెలుసు. కానీ ఆయన వల్ల ఇన్ని షాపులు ఉన్నాయని, దాని మీద ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయని ఏ మనిషికి తెలియదు. తెలిసిన ఏ మనిషి మాట్లాడు, ఎందుకంటే ఆయన చేసింది మంచి పని కాబట్టి. ఆఖరి బస్సులో వచ్చే ఆఖరి మనిషికి కూడా మందులు ఇచ్చాకే షాప్ కట్టే విశ్వం గారి లాంటి వారి మీద కూడా విశ్వాసం ఉండదు. ఇది మన ఊరి ఘనత. అసలు మన ఊర్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, గాంధీ గారు చెప్పినట్టు చెడు వినొద్దంటే ఒకడు చెడు వినే పని మీదే ఉంటాడు, చెడు చూడొద్దు అంటే ఒకడెప్పుడు అదే పని మీద బండెక్కి మరీ చెడుని చూడడానికి వెళ్తుంటాడు, చెడు మాట్లాడొద్దంటే ఒకడు పనులన్నీ మానేసి మరీ ఆ చెడు మాట్లాడే పని మీదే ఉంటాడు. ఇలాంటి వాళ్ళే మన చుట్టూ ఉన్నారు. ముఖ్యంగా ఒకరిని పొడిచి పెద్ద పుడింగిలాగా దండలు వేయించుకుని మరి ఇన్ని స్పీచ్లు ఇస్తున్నా నాలాంటి వాళ్ళు, నన్ను ఎంకరేజ్ చేయడానికి పనులన్నీ మానేసి ఇంత ఎండలో ఇంట్రెస్టింగ్గా వింటున్న మీలాంటి వాళ్ళు, ఎంతో క్రియేటివ్గా న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన మీలాంటి వాళ్ళు, పొడిచినందుకు ఒక క్రిమినల్కి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్న ఆపోజిషన్ లీడర్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఉండాలి, అంతే కదా. ఇలా ఉండబట్టే రేపటి సమాజానికి ఆ చెడుకి వడ్డీ కట్టి మరీ చెడుని పెంచుతున్నాం. అమ్మ మీరు ఆ మీరే మీరే ఇందాక నుండి ఎండలో నిలబడ్డారు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మీ పిల్లల్ని మిమ్మల్ని అడిగితే ఎక్కడికి వెళ్ళావమ్మా అని, ఒకడు పొడిచాడు వాడి వెనకాల పిచ్చిదానిలా వెళ్ళానని చెప్పడం కంటే ఈ ఊరికి మంచి చేసిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని చెప్పడం చాలా బెటర్ ఏమో. మీరేమంటారు? ఇప్పటికైనా మారదాం. చెడు వెనక, వైలెన్స్ వెనక, ముఖ్యంగా నాలాంటి ఎదవల వెనక ఎగబడ్డం మానేసి మంచోళ్ళ గురించి మాట్లాడుకుందాం. మారదాం రా. రంగని బలి తీసుకున్న చెడుని మర్చిపోయి రంగ భలే పనులు చేశాడన్న మంచిని మాట్లాడుకుందాం. రంగబలి సెంటర్ని కాస్త రంగ భలే సెంటర్గా మార్చేద్దాం.
ఇదిగో బ్రదర్ బ్రదర్ బ్రదర్, అసలు ఎందుకు పొడిచారో చెప్పలేదు.
ఇప్పుడు నేనేం చెప్పా?
మంచి విందాం, చెడు వదిలేద్దాం చెప్పారు.
మరి పొడిచిన విషయం చెడే కదా, మనకెందుకు?
సత్యా సత్యా సత్యా.
బాబు ఏం లేదు, కొత్తగా దీన్ని రంగభలే సెంటర్ అంటున్నారేంటి?
సార్. రంగారెడ్డి గారు ఒక ఆయన ఉండేవారండి. మా ఊరికి చాలా మంచి పనులు చేశారండి, అందుకే అలా పిలుస్తున్నాం.
ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్యేని పొడిచిన షోకి కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. ఇక రంగబలి సెంటర్ విషయానికి వస్తే
ఆడు బాగానే వెళ్ళిపోయాడురా, మన పరిస్థితి ఏంట్రా?
ఊరి శిక్షే. ఎస్సీ గారు ఊరి తీయక ముందు ఆఖరి కోరిక అడిగితారు, ఎప్పుడు అడుగుతారు? కోట అడుగుతారని.
సచివ జాకెట్ కుట్టకుండానే చచ్చిపోతానేమో.
నాకు ఇచ్చారా, నేను వేసుకుంటాను.
నెమ్మది నెమ్మది, ఇస్తానయ్యా ఇస్తాను.
మన ఊర్లో మనల్ని ఎవరు రాపేది? నువ్వు కూడా.